హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి అరటికాయ పచ్చిరొయ్యల పులుసు చూద్దామండి. పచ్చిరొయ్యలు అరటికాయ పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. నాలుగు అరటికాయలు, తక్కువ మంది ఉంటే రెండు అరటికాయలు వేసుకోండి, నాకు ఎక్కువ అవసరం కాబట్టి నాలుగు అరటికాయలు. చింతపండు ఈ సైజు చింతపండు, మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు, అర కేజీ రొయ్యలు ఒలిపిస్తే మనకు పావు కేజీకి కొంచెం ఎక్కువ అవుతాయి కదా. గసగసాలు టేబుల్ స్పూన్, సోంపు టేబుల్ స్పూన్, ఓ టేబుల్ స్పూన్ అంటే ఈ సైజు టేబుల్ స్పూన్ అండి. యాలకులు మూడు, ఎనిమిది లవంగాలు, చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర, అల్లం, చిన్న సైజు ఎల్లుల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పొడి, మీకు ఇదిగోండి ఆరు పచ్చిమిర్చి తాలింపుకి, ఉప్పు, పసుపు, కారం. ఇవన్నీ మిక్సీ పట్టేద్దాం. గసగసాలు, సోంపు, మరి ఇది యాలకులు, లవంగాలు, కొద్దిగా తాలింపు జీలకర్ర ఉంచుకుని కొద్దిగా వేసుకోండి. ఇది మిక్సీ పట్టేసిన తర్వాత అప్పుడు ఇది వేసి మళ్ళీ మిక్సీ పడదాం. తర్వాత ఉల్లిపాయ వేద్దాం. ఇది మిక్సీ పట్టుకుని ఇందులో అల్లం వెల్లుల్లి వేసి ఇది కూడా తిప్పాలి. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు ఈ ఉల్లిపాయ వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని, ఎక్కువ వద్దండి చిందేస్తుంది, కొద్దిగా పోసి నలగటం వరకు. ఇదిగోండి ఇలా మనం ఇలా మిక్సీ పట్టేసుకున్నామండి ఉల్లిపాయని. గ్యాస్ వెలిగించుకుని ఇది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని కూరకు సరిపడే ఆయిల్ పోసుకోవాలి. తాలింపులో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర వేసేసుకుని బాగా వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ గుజ్జు చేసుకోవాలండి.
తాలింపుకు ఒక సౌండ్ వస్తుంది కదండి, చిటాపట చిటాపట షట్ అని. అది ఏ రాగమో సంగీతం తెలిసిన వాళ్ళు నాకు కామెంట్ పెడతారు, పెడతారా? ప్రతి దాంట్లోనే మన సంగీతం ఉంటుందంటారు. ఆ సంగీతం మరి అలలు, మనం సెలయేర్లు అలలు అన్నీ సంగీతమే అంటారు కదా. మరి నేను వంటే వచ్చు కదా, నాకు సంగీతం రాదు కదా. అది ఏం సౌండ్, ఏం రాగం, ఏదో బిలహరి ఏయో చెప్తారు కదా, ఏ రాగం బాగా సంగీతం తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, నాకు కామెంట్ పెట్టారు. ఓకేనండి. తాలింపు వేగిపోయింది, మనం ఉల్లిపాయ గొజ్జు వేసేసుకుందాం. కూర ఎక్కువ మూల ఉల్లిపాయ గొజ్జు ఎక్కువ వేసానండి. మీరు రెండు అరటికాయలు అయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సరిపోతాయి. నాకు ఎక్కువ కర్రీ కదా, నేను చెప్పాను కదా వీక్లీ నాన్నగారి ఇంటికి కర్రీ పంపుతానని. అది నాన్నగారు పంపటానికి చేసే కర్రీ అండి అది. అందుకని నాకు వీడియో అవుతుంది, ఇటు నాన్నగారు పంపడానికి అవుతుంది, మీకు చూపించినట్టు అవుతుంది, అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. అందుకని ఎక్కువ వండుతాను. వీక్లీ వండేది నాన్నగారికి నాలుగు రోజులు వేసుకుంటారు కాబట్టి కర్రీ ఎక్కువ చేస్తాను, అందుకని ఎక్కువ చూపిస్తాను. రెండు అరటికాయలు అయితే మీకు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సరిపోతాయి. అన్ని క్వాంటిటీ సగం సగం వేసుకోండి. ఎనిమిది లవంగాలు అయితే నాలుగు లవంగాలు, మూడు యాలకులు అయితే రెండు యాలకులు అలా వేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు సాల్ట్, పులుసు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. రాళ్ళు ఉప్పు ఉన్నవాళ్ళు రాళ్ళు ఉప్పు వేసుకోండి. పసుపు, కూరకు సరిపడి కారం. కారం కారం ఎక్కువ ఉన్నవాళ్ళు, మీరు ఆడించుకున్న కారం ఎక్కువ ఉన్నవాళ్ళు తక్కువ కారం వేసుకోండి. కారంలో తక్కువ ఉన్న కారం అయితే ఇలా టేబుల్ స్పూన్తో రెండు స్పూన్లు వేసుకోండి. ఇది బాగా వేగనిద్దాం. ఉల్లిపాయ పచ్చివాసన పోవాలి, అప్పుడు వరకు వేగించుకుని అప్పుడు మనం రొయ్య. చాలామంది అడుగుతున్నారండి నన్ను కామెంట్లో, రొయ్యలు ఉడకబెట్టేసి మేము సైడ్ని అప్పుడు కర్రీలో వేస్తాం, మీరేంటి డైరెక్ట్ వేస్తున్నారని అడుగుతున్నారు. మేము డైరెక్ట్గానే వేసేసి వండటం అలవాటు అండి చిన్నప్పటి నుంచి. అమ్మ అలాగే ఉండేవారు, మాకు అదే అలవాటు. ఇది ఇందులో మగ్గితే ఈ ఇందులో ఉన్న స్మెల్ అంతా ఇందులో దిగుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి మాకు అది తెలుసు. మీరు ఇలా ట్రై చేయండి, ఇలా కూడా బాగుంటుంది. సైడ్ ఉడకబెట్టేసింది ఏంటంటే ఆగిలేసిన రొయ్య స్మెల్ వచ్చేస్తుంది. ఇలా డైరెక్ట్ వేయటం వల్ల, ఇదో టిప్ అనుకుంటారు, ఏదైనా పర్వాలేదు, ఇలా డైరెక్ట్ వేయటం వల్ల ఇందులోనే ఉడుకుతుంది కాబట్టి ఆ ఫ్లేవర్ అంతా ఇందులో దిగుతుంది. మీరు సైడ్ని ఆగిలేసినట్టు అవుతుంది. ఉప్పు కారం అన్నీ వేసి ఉడకబెట్టి ఇందులో కలుపుకోవాలి. అప్పుడు ఎలా ఉంటుందంటే ఆగిలేసిన రొయ్య అందులో వేసి వండుకున్నట్టు ఉంటుంది. ఇలా వండుకున్నది డైరెక్ట్ వేరే టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. అలాగా మీకు అలవాటు ఉంటుంది కాబట్టి అలాగే చేసుకోండి. ఇలా అలవాటు ఉన్నవాళ్ళు ఇలా చేసుకోండి, ఇలా ఇలా నేర్చుకోండి. ఓకేనండి. అది ఇదిగోండి, ఉల్లిపాయ మగ్గిపోయి ఆయిల్ పైకి తేలింది చూడండి. ఇప్పుడు రొయ్యలు వేసుకోండి. నేను వాష్ చేసేసాను శుభ్రంగా, రొయ్యల్ని కడిగేసి నీట్గా పెట్టుకున్నాను. ఇవి కూడా మగ్గిన తర్వాత అరటికాయలు వేసుకుందాం. అరటికాయలు ఇలా చెక్కు తీసి నీటిలో వేసుకోండి, ముక్క నలబడకుండా ఉంటుంది. విడిగా కోసేసి ఇలా పక్కన పెట్టొద్దు, ముక్క నలబడిపోతుంది. అందుకని ఇలా ఇలా నీళ్ళలో వేసి ఉంచుకోవాలి కూర మన కూరలో వేసే వరకు. రొయ్యలు మగ్గిపోయినాయి అండి, అరటికాయలు వేసుకుందాం. ఇవి కూడా వేసి బాగా ఇలా కలుపుకుని మూత పెట్టి కాసేపు మగ్గనిద్దామండి. కాసేపు సిమ్లో పెట్టి మూత పెట్టేసి సిమ్లో పెట్టి మగ్గనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు పులుసు పోసుకోండి. ఇదిగోండి మగ్గిపోయింది, చూసారు కదా. ఎలా ఉండగా మనం పులుసు పోసేసుకుందాం. ఐదు నిమిషాలు అయిందండి మగ్గి. ఇప్పుడు ఇందులో అరటికాయ పులుసులో అదే చింతపండు పులుసు పిచ్చు పిసుకున్నాం కదా మనం, అది పోసేయండి. సరి ఇది పోసేసి సరిపడి వాటర్ పోసుకోండి. చింతపండు పులుసు పోసేసాను. ఇందులో మనకి మొక్క ఉడికే అంత పులుసు పోసుకోవాలి కాబట్టి ఇంత వాటర్ పోసుకోండి. మొక్క ములిగిలా పోసుకుని మనకి మొక్క రొయ్య కూడా ఉడకాలి కాబట్టి మూత పెట్టేసుకోండి. ఉప్పు పులుపు అన్నీ చూసుకుని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని మీరు అలా మూత పెట్టుకుని వండుకోవాలి. ఉప్పు పులుపు కారం అన్నీ చూసుకోవాలి. పులుసు అంతా పోసేసుకున్నాం కదా, ధనియాల పొడి కూడా ఇందులో వేసేసుకుని కలిపేసుకోండి. ఎంత వాటర్ కావాలో అంతా పోసేసుకుని, కొంచెం వాటర్ ఎక్కువే పట్టిందండి, ఎక్కువ కూర కదా. ఇలా పోసి సగం మనం చాలా మటుకు ఉడికిదాకా మరగనివ్వాలి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి చూద్దామండి. మనకి అరటికాయ రొయ్యలు పులుసు ఉడికిపోయిందండి, చూద్దామా.
ఇదిగోండి, ఆయిల్ అలా తేలాలి పైకి. చూసారు కదా, ఉడికిపోయింది మనకు అరటికాయ. గ్యాస్ కట్టేసుకుని బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. చూసారు కదా, అరటికాయ రొయ్యలు పులుసు రెడీ అయిపోయింది. మనం టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. పాత వంట అయినా రాని వాళ్ళ కోసం, వచ్చిన వాళ్ళు ఆల్రెడీ వండుకుంటూ ఉంటారు, రాని వాళ్ళ కోసం పాత వంట చక్కగా వండుకోండి. నేనేం చెప్తాను, అరటికాయ రొయ్యల పులుసు అంటే చాలా, తోటకూర రొయ్యల పులుసు ఎంత ఫేమస్, అరటికాయ రొయ్యల పులుసు కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చేసి చూపిస్తానండి. ఇదిగో రైస్ తెచ్చేసుకున్నాను. అరటికాయ వేసుకుని రొయ్యలు కూడా వేసు, పచ్చి రొయ్యలండి. గమ్ముని ఎండు రొయ్యలా పచ్చి రొయ్యలా కన్ఫ్యూజ్ అవుతారని రెండు మూడు సార్లు మీకు మెన్షన్ చేస్తున్నాను, పచ్చి రొయ్యలు పచ్చి రొయ్యలని. చాలా టేస్టీ టేస్టీ పులుసు. ఎంత బాగుందో చూసారా, తింటే ఇంకా బాగుంది. ఇలా వచ్చేయండి వచ్చేయండి. చూసారా, అరటికాయలు రొయ్యలు ఇలా కలుపుకుని, రొయ్య ఇలా వేసుకుని, అరటికాయని ఇలా పెట్టుకుని చూసారు కదా ఎంత ఎంత బాగుంటుందోనండి కాంబినేషను. కలాగలుపు పులుసులు, వంకాయ రొయ్యలు, బెండకాయ రొయ్యలు, ఇలా పులుసులు బాగుంటాయి కాంబినేషన్లో, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంది. ఉప్పు, పులుపు, మసాలా అన్నీ సరిపోయినాయి. మీరు అన్నీ వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చేసి అప్పుడు మూత పెట్టి వండితే చక్కగా ఇలాగ అరటికాయకి రొయ్యకి అన్నీ పర్ఫెక్ట్గా ఉప్పు పడుతుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనం ఏది తక్కువైనా బాగుంటుంది. ఏ కర్రీ అయినా అంతే, ఫస్టే మనం చూసుకుని మూత పెట్టుకోవాలి. అన్నీ కరెక్ట్గా వేసుకుని వండుకోవడం స్టార్ట్ చేయాలి. ఓకేనా? చాలా టేస్ట్గా ఉంది. నేను అది చాలా చెప్పక్కర్లేదు. మీరు వండుకుని ట్రై చేసి నాకు కామెంట్స్ పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. అలాగే ఎప్పుడు లైఫ్ లాంగ్ నన్ను మీ అమ్మలా చూసుకోండి. Thank you, bye అండి.